ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రెండిటిలో ఒకటి తాకు తల్లి, నీ మనసులోని బాధంతా తొలగించి ఆనందం సంతోషం కలిగించే మంచి శుభవార్త చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. మీరు బాబాగారిని స్మరిస్తూ తమలపాకులు కానీ పసుపు కానీ తాకండి. బాబాగారు మీకు ఎటువంటి శుభవార్త చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా తమలపాకు తాకిన వారి గురించండి. తమలపాకులను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎలా బాధపడుతున్నావు కదా, ఒకదాని వెనక ఒకటి సమస్యలు, బాధలు, కన్నీళ్ళు, కష్టాలు, అవమానాలు, నిందలు, మనసు నొప్పించే మాటలు, ఆలోచించే తీరిక లేదు, సహాయంగా నిలబడే అండ లేదు, తట్టుకునే శక్తి పోతుంది బాబా, ఎన్నో కష్టాలు అయినా సరే పర్వాలేదు, త్వరగా అన్నీ ఇచ్చేసేయ్, కానీ నా ఒక్క కోరిక తీర్చు సాయినాథా, నాకు ఈ జన్మ చాలు, మరో జన్మ వద్దు, కర్మ వద్దు, నన్ను నీలో ఐక్యం చేసేసుకో బాబా అని ఎంతో దీనంగా అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు ఇలా అనుకోవటంలో ఏమాత్రమూ తప్పు లేదమ్మా. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధలు అలాంటివి. అటువంటి కష్టాలను సమస్యలను ఎదుర్కొంటున్నావు. నీ మనసంతా విసిగిపోయింది తల్లి. ఈ కష్టాలు పడలేక, ఈ సమస్యలు తట్టుకోలేక, బాధలను ఎదుర్కోలేక నువ్వు ఎంతో నిరాశ చెంది ఉన్నావు అని నాకు తెలుసమ్మా. నీలో సహనం ఓర్పు నశించిపోయింది తల్లి. నీవు ఇంకొంచెం సహనం ఓర్పుతో ఉండమ్మా. నీకు ఏమి చెయ్యాలో నాకు తెలుసు తల్లి. జీవితంలో అన్నీ అపజయాలే ఎదురయ్యాయి అని బాధపడుతున్నావు కదమ్మా. అపజయాలు ఎదురైన చోటే గెలుపు కూత వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుందమ్మా. నువ్వు అనుకున్న లక్ష్యం ఎంతో దూరంలో ఉంది అని దిగులు పడవద్దు తల్లి. నీకు దరిచేర్చే మార్గాలు ఎన్నో ఉన్నాయి తల్లి. మనసులో ఎంతో భారం ఉంది అని బాధపడవద్దు తల్లి. బాధల వెనక నవ్వుల పంట ఉండనే ఉంటుందమ్మా. నువ్వు ఈ విషయం ఎప్పుడూ కూడా గుర్తుంచుకో తల్లి. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది. విసుగు చెందక కృషి చేస్తే అమృతం ఇచ్చింది. నీ జీవితం కూడా అంతే తల్లి. ఇప్పుడు నువ్వు కష్టాలను భరిస్తున్నావు. వాటిని నువ్వు ఓర్పుతో భరిస్తే అంతులేని సంతోషాన్ని పొందుతావు తల్లి. విసుగు చెందకుండా ఓర్పుగా ఉంటే అవరోధాల దీవుల్లో ఆనందం అనే నిధి ఉంది తల్లి. కష్టాల వారిది దాటిన వారికి ఇది సొంతమవుతుంది తల్లి. ఇది నువ్వు తెలుసుకోవలసిన సత్యం తల్లి. తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదమ్మా. తోచినట్టుగా అందరి తలరాతను ఆ బ్రహ్మ రాస్తాడు. నీకు నచ్చినట్లుగా నీ తలరాతను నువ్వే తిరగ రాసుకో తల్లి. అవునమ్మా, అది నీ చేతుల్లోనే ఉంది తల్లి. నువ్వు తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదమ్మా. నువ్వు పిడికిలి బిగించు తల్లి. పట్టుదలతో సాధించాలి అని ప్రయత్నం చెయ్యి. ఏదైనా సాధిస్తావు. నిన్ను చూసి నీ కష్టాలు పారిపోతాయి. నువ్వు ధైర్యంగా ఉండు. నీ వెనుక నేను ఉన్నాను కదమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉంటే నిన్ను చూసి కష్టాలు, బాధలు, సమస్యలు, నిన్ను బాధ పెట్టే మనుషులు, నిన్ను అవమానించేవారు, నిన్ను హేళన చేసేవారు, నిన్ను మాటలతో బాధ పెట్టేవారు అందరూ కూడా నిన్ను చూసి భయపడి పారిపోతారు తల్లి. ఆ శక్తి నీలో ఉంది. ఆ శక్తిని నేను నీకు ప్రసాదిస్తున్నాను. నీలో ఉన్న లోపం భయపడటం, ప్రతి చిన్న విషయానికి కూడా భయపడటం, సున్నితమైన మనసు కావటం వలన నీలో ఆ భయం అనేది చేరింది. కానీ ఆ భయాన్ని వదిలేసే తల్లి, ధైర్యంగా ఉండు. అన్నీ కూడా నిన్ను చూసి పారిపోతాయి తల్లి. ఎటువంటి సమస్యలు కూడా నీ దరిచేరవమ్మా. నేను ఉన్నాను కదా, నేను ఉండగా నీకు ఎటువంటి చెడు జరగనివ్వను తల్లి. నువ్వు జీవితాన్ని ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతావు. ఎప్పుడూ చూడని సంతోషం నీ జీవితంలోకి వస్తుంది. నువ్వు ఈ ఒక్క చిన్న పని చేయి తల్లి, నీ మనసులో ఉన్న భయాందోళనలు తొలగిపోతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలని ఆ స్వామివారి మెడలో వెయ్యమ్మా. అలా మాల వేయటం వలన ఆ స్వామివారి ఆశీస్సులు నీకు ఉంటాయి తల్లి. నీకు అండగా తోడుగా ఉంటారు. మర్చిపోవద్దు తల్లి. ఆంజనేయ స్వామికి తప్పకుండా నువ్వు తమలపాకుల మాల సమర్పించమ్మా. నీలో ఉన్న భయం తొలగిపోయి నీకున్న సమస్యలని ఈజీగా గాలిలోకి ఊదేస్తావు. ఎవరైనా సరే నీ జోలికి రావాలన్నా భయపడతారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి అండదండలు నీకు లభిస్తున్నాయి. ఆ తండ్రి నీ తోడు ఉండగా ఎవ్వరూ నీ జోలికి రాలేరు. శత్రు వినాశనం చేస్తారు. నీకు శత్రువులనేవారే ఉండరు తల్లి. ఈ ఒక్క పని చేయి తల్లి, నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. నీ కుటుంబంతో, నీ బిడ్డలతోటి, నీ భర్తతోటి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, మన బాబాగారు అయితే తమలపాకులు తాకిన వారి గురించి అయితే ఒక మంచి సందేశం అందించారండి. ఇప్పుడు పసుపండి. పసుపు తాకిన వారి గురించి ఇలా అంటున్నారు బాబాగారు. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు ఈ పసుపు వలె ఎంతో స్వచ్ఛమైనదమ్మా.
అవును తల్లి, ఎటువంటి కల్మషం లేని నీ మనసు అంటే నాకు ఎంతో ఇష్టమమ్మా. అందుకే నిన్ను నా బిడ్డగా చేసుకున్నానమ్మా. నీ భక్తికి నేను బానిసనైపోయాను తల్లి. నీకు తెలుసా తల్లి, ప్రతినిత్యము కూడా నేను నీతోనే ఉంటున్నానమ్మా. సూర్యచంద్రుల రూపంలో, చుక్కల రూపంలో ప్రతి క్షణము కూడా నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను తల్లి. మిమ్మల్ని ప్రతి క్షణము కూడా కనిపెడుతూనే ఉంటాను. బాబా అని అనేసరికి మీ భారాన్ని నేను మోస్తాను. నువ్వు ఏమి అడిగినా సరే సమాధి నుండి నీకు బదులిస్తున్నాను తల్లి. నువ్వు సహాయం అడిగితే కదిలి వస్తున్నాను. నువ్వు పిలిస్తే పలుకుతున్నాను. నువ్వు కన్నీరు పెట్టుకుంటే నీ కన్నీటిని నా చేతులతో తుడుస్తున్నాను. ప్రతినిత్యము నీ పక్కనే ఉండి నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను బిడ్డా. నీకు నా మీద అనుమానం రావచ్చు తల్లి. నేను నీకు ఎందుకు కనిపించటం లేదు అని అనుకోవచ్చు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నేను నీ నీడలా కనిపిస్తాను. నువ్వు బాధలో ఉన్నప్పుడు నేను నీలోనే ఉండి ఆ బాధను నేను భరిస్తున్నాను తల్లి. నీకున్న సమస్యల గురించి బాధపడవద్దు, మనసును కష్టపెట్టుకోవద్దు. నీ బాబాను చెబుతున్నాను కదమ్మా, నీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలా చేస్తాను. చూస్తూ ఉండు. కాలం ఎలా మారిపోతుందో, నీ సమస్యలు ఎలా తొలగిపోతాయో. ఎన్నాళ్ళు భరించాలి బాబా ఈ బాధలు అని అనుకుంటున్నావు కదా తల్లి. ఎటువంటి కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగనివ్వను తల్లి. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురిచేస్తాయేమో. మార్పు అన్నది క్షణంలో జరుగుతుంది తల్లి. నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాను. నేను మీ గురించి, మీ పరిస్థితుల గురించి ఆలోచిస్తూ ఉంటున్నానమ్మా. నాకు అన్నీ తెలుసు తల్లి. మీ పరిస్థితుల్లో మార్పు తీసుకువచ్చి మీకు అంతా మంచే చేస్తాను. మీకు సరైన సమయంలో సరైనది అందిస్తాను తల్లి. మీ జీవితంలో ఆనందం, సంతోషం తప్పకుండా వస్తాయి తల్లి. కొంచెం గురుబలం తగ్గింది తల్లి. నువ్వు ప్రతినిత్యము కూడా కొంచెం పసుపు తీసుకుని ఆవు నేతిలో కలిపి దానిని ప్రతిరోజు కూడా నువ్వు నుదుటిన పెట్టుకో తల్లి. అలా చేయటం వలన నీకు గురుబలం అనేది పెరుగుతుందమ్మా. నీ బిడ్డలు నీ మాట వినాలన్నా, మంచిగా చదువుకోవాలి అన్నా నువ్వు గురువారం రోజున 5 పోగుల తెల్లదారం తీసుకుని దానికి పసుపు రాసి నా పాదాల దగ్గర పెట్టి వాటిని నీ బిడ్డల చేతికి కట్టు తల్లి. అలా చేయటం వలన వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి గురుబలం అనేది పెరుగుతుంది. బాగా చదువుతారు.
మొండితనం అనేది పోతుంది. నీ మాట వింటారు తల్లి. ఇలా చిన్న చిన్న పనులు చేసుకో తల్లి. ఇలా నువ్వు పసుపుని ఉపయోగించటం వలన మీలో గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం ఉంటే అనుకున్న పనులు నెరవేరుతాయి. ఎటువంటి కష్టాలు మీ దరిచేరవు. సమస్యలు, బాధలు, కష్టాలు తొలగిపోయి ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీకు అంతా శుభమేనమ్మా. శుభాలు జరుగుతాయి. మీ జీవితం అంతా కూడా శుభకరంగా ఉంటుంది. ఇది నీ బాబా చెప్పే సత్యవాక్కు తల్లి. నేను సత్యప్రమాణం చేస్తున్నాను. నేను చెప్పినది చెప్పినట్టే జరుగుతుంది తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా, సంతోషంగా, ధైర్యంగా ఉండండి అని అయితే పసుపు తాకిన వారి గురించి మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఈరోజు మన బాబాగారు మనందరి కోసం చాలా అద్భుతమైన సందేశం అందించారండి. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. బాబాగారు చెప్పినట్టు చేస్తే మనకి అంతా మంచి జరుగుతుందండి. ఆయన ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.